యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం ఒకసారి 14వ వచనం నుండి చూడండి.
వారు వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును.
కలుగజేతును.
గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
చదవండి.
క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును
ఈలాగు సెలవిచ్చున్నాడు, ఆలకించుడి. రామాలో అంగలార్పును
మహారోదన ధ్వనియు వినబడుచున్నవి.
వినబడుచున్నది.
రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది.
ఏడ్చున్నది.
ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది.
అందున వందనములకున్నది.
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము.
ఆజ్ఞ ఇచ్చున్నాడు, ఊరుకొనుము, మానుము,
నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు.
వచ్చెదరు.
ఇదే యెహోవా వాక్కు.
వాక్కు అంటే ఒక స్త్రీ ప్రార్థన అయినా ఒక పురుషుని ప్రార్థన అయినా దేవుని సన్నిధిలో కార్చే కన్నీటికి చాలా విలువైన జవాబు ఉంటుంది. చాలామందికి వాళ్ళ బాధలు మనుషుల దగ్గర తలంచుకొని బాధతో ఏడుస్తారు. మీకు 13వ వచనంలో నేను చదివించా.
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను.
ప్రతిగా ఇచ్చి ఎందుకు ఎక్కడ ఏడ్చారు వాళ్ళంతా చెప్పండి మీరు? ఎవరి దగ్గర ఏడ్చారు? దేవుని సన్నిధిలో. అందుకని దేవుడు వాక్కు సెలవిస్తున్నాడు, వారు దుఃఖముతో ఉన్నారు నా సన్నిధిలో, వారు ఏడుస్తూ ఉన్నారు, వారు బాధలో ఉన్నారు. వారి దుఃఖమునికి ప్రతిగా దేవుడు ఎంతమంది కన్నీటితో దేవుని పాదములు చెంత గడుపుతున్నారు, దేవుని సన్నిధిలో వారి కన్నీరు కుమ్మరిస్తున్నారు.
ప్రతిగా
దాని ప్రతిగా ఒక సంతోషకరమైన కార్యము ప్రభు చెయ్యబోతున్నాడట. చూడండి, దేవుని పిల్లలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు విడిస్తే మౌనంగా ఉండడు ఆయన. అందుకని యోవేలు గ్రంథం ఇప్పుడైనను మీరు మనఃపూర్వకంగా ఆయన తట్టు తిరిగి కన్నీరు విడిస్తే ఆయన మనసు మార్చుకుంటాడు. అంటే దేవుని పాదాల చెంత పడే కన్నీటికి చాలా విలువైన జవాబు ఉంది. మన ఆత్మీయ జీవితాన్ని ఒప్పుకోలు కార్చే కన్నీరు, మన అంతరంగ జీవితాన్ని మార్పు కొరకు ఏడ్చే కన్నీరు, అంతేకాక అనేక పోరాటాలతో దేవుని దగ్గరకు వచ్చి కార్చే కన్నీటికి ఒక శక్తివంతమైన జవాబుని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏ జవాబండి? ఒక బలమైన జవాబు.
ఇప్పుడు చూడండి, మనం చదువుకున్న దాంట్లో రాహేలు ఏడుస్తుందట. ఎందుకు? ఆమె కన్నీరు గారుస్తుందట. ఆమె వేదనకి, కన్నీటికి అక్కడ వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని? 16వ వచనంలో
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు,
ఏమిస్తున్నాడు నీకు ఆజ్ఞ? నువ్వు ఏడుస్తున్నావు కదా, నువ్వు కన్నీరు గారుస్తున్నావు కదా, నా సన్నిధిలో బాధతో వేదనతో మొరపెడుతున్నావు కదా, నేను నీకు ఒక ఆజ్ఞ ఇస్తున్నా.
ఏడువక
ఎందుకు అంటే నీకు ఒక మాటగా సెలవిస్తున్నా, ఏడవక ఊరుకో,
కన్నీళ్లు విడుచుట మానుము,
కన్నీళ్లు విడిచుట మానుము. ఎందుకో తెలుసా?
నీ క్రియ
నీ క్రియ సఫలమై
జనులు శత్రువుని దేశములో నుండి తిరిగి వచ్చెదరు.
జనులు శత్రు దేశము నుండి వచ్చెదరు. ఇదే యెహోవాకు నీకు ఒక మాట నేను సెలవిస్తున్నా. నీ కన్నీటికి, నీ వేదనకి, నీ కన్నీటి ప్రార్థనకి నా జవాబు త్వరలో రాబోతున్నది. దేవుని బిడ్డలుగా మనం అందరి దగ్గర మన బాధలు చెప్పుకొని ఏడుస్తామండి. మనకు అనిపిస్తుంది ఎవరి దగ్గరికన్నా చెప్పితే వెళ్ళితే కొంచెం మనకు సేద తీర్చబడుతుంది, వారి దగ్గర వీరి దగ్గర మనం కన్నీరు కారిస్తే మనం చాలా ఆదరణ పొందుతాం అనుకుంటాం. అదే మనం చేసే తప్పు, అదే మనం చేసే పొరపాటు. ఎందుకు అంటే ఎప్పుడు కూడా యిర్మీయా గ్రంథంలో చాలా చోట్ల ఎక్కడైనా మనం 9వ అధ్యాయంలో మంచి ప్రార్థన, కన్నీటి ప్రార్థన గురించి యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడి యిర్మీయా ప్రవక్త అంటాడు. ఎందుకు అంటే కన్నీరు కార్చే స్త్రీలు కావాలట, రోదనం చేసే సంఘాలు కావాలట, విజ్ఞాపన చేస్తూ ఏడ్చే పురుషులు స్త్రీలు కావాలట. ఎందుకు అంటే అక్కడ ఏ గుండెలో నుంచి కన్నీటి ప్రార్థన దారలు వస్తాయో అక్కడ దేవుడు దిగి రాబోతున్నాడు. హన్నా మందిరంలోకి వచ్చి కన్నీరు గార్చింది. ఎవ్వరు కంఫర్ట్ తీసుకోవడానికి ఇష్టపడలే, ఎవరితో తన బాధ చెప్పుకోవడానికి ఇష్టపడలే. ఆమె కన్నీటికి సమూయేలు ప్రవక్తే ఫలితంగా మారిపోయాడు. ఆమెన్. ఎక్కడ ఏడ్చింది ఆమె? షీలోహుకు వచ్చి మందిరంలో. నేను అక్కడ పోయి ఏడవాలా, ఇక్కడ ఏడిస్తే బాగుంటుంది కదా అనుకుంటున్నారేమో లైవ్లో. ఎక్కడ కాదు, ఆయన మందిరములో ఆయన సన్నిధిలో నువ్వు కార్చే ప్రతి కన్నీటికి. ఎక్కడైనా ప్రార్థన చేయొచ్చండి, ప్రార్థన చేయొద్దని అంటలే. ఇది దేవుడు దర్శించే కాలం, దేవుని ప్రత్యక్షత చూపించే సమయం. అందుకని ప్రార్థన చేయుటకు ఆమె దేవుని దగ్గరికి వచ్చింది, ఏడ్చింది. ఏడ్పుకి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ కన్నీరు చూసా, నీకు ప్రతిఫలం ఇస్తా, మరుసటి ఏటకల్లా నీ చేతిలో ఒక కుమారుడు ఉండబోతున్నాడు, వెళ్ళిపో, సమాధానము కలిగిందాన్ని వెళ్ళిపో అన్నాడు.
వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఆశీర్వాదంతోనే వచ్చింది ఆమె. ఎందుకు అంటే నీకు అంత బలమైనటువంటి మంచి శక్తి కలిగిన జవాబు ఉంది దేవుని సన్నిధిలో. మనుషుల దగ్గర కారిస్తే లాభం లే. ఎవరి దగ్గరికి వెళ్ళి మనం చెప్పినా వాళ్ళ కోపం వస్తూ ఉంటుంది, విసుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే నీకెంత వేదన ఉందో, నీకెంత బాధ ఉందో, నీ జీవితంలో మార్పు లేని జీవితం ఉన్నా, ఆత్మీయతలో ఎదుగుదల లేని స్థితి ఉన్నా, ఒకవేళ నువ్వు ఆధ్యాత్మికంగా బలహీనమైన స్థితిలో ఉన్నా, మాటి మాటికి పడిపోతున్నా, ఎవరైనా నిన్ను వెలివేసినా, బాధ పెట్టినా, నిన్ను గాయపరిచినా, ఇబ్బంది పెట్టినా, నీ కన్నీరు దేవుని కవిళ్ళలో దాచబడుతుంది. ప్రార్థన చేస్తే, నువ్వు ఏడిస్తే నీ ఏడుపుకి నేను జవాబిచ్చే దేవుణ్ణి అంటాడండి. అందుకని ఇప్పుడు లోకం ఎట్లా తయారైందంటే, ఒక చిన్న వీడియో పెట్టుకుని మీడియా ముందు ఏడుస్తున్నారు, లేకపోతే అక్కడిక్కడ చెప్పుకుంటున్నారు, అనుకుంటున్నారు అక్కడ చెప్తే అయిపోద్ది అనుకుంటున్నారు. లేదండి, రహస్యముగా చూచి దేవుడు నీ కన్నీటికి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. దేవుడు నువ్వు కార్చి ప్రతి కన్నీటి బొట్టుకి ఆయన ఇచ్చే ఫలము ఏడింతలుగా ఉండబోతున్నది. అందుకని ఆ రాహేలు తన పిల్లల గురించి ఏడుస్తుంది. దేవుడు ఏడవకు, ఊరుకో, దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు, దేవుడు నిన్ను ఓదారుస్తున్నాడు. ఆమె ఓదార్పు నొల్లక ఉందట రాహేలు. ఆమె ప్లేసు ఇశ్రాయేలు జీవితంలో జరిగి ఉండొచ్చు, కానీ మన పేరు పెట్టుకోండి అక్కడ, మన జీవితాన్ని పెట్టుకోండి దేవుని సన్నిధిలో, మన వేదనను పెట్టండి. ఎందుకు దేవుని బిడ్డ ఈరోజు నేను ప్రార్థన చేయలేకపోతున్నానండి అంటే నీ గుండె దేవుని దగ్గర తెరవలేకపోతున్నావు. అందుకని దేవునికి ఇష్టమైన ప్రార్థన విరిగి నలిగిన హృదయముతో, విజ్ఞాపనలతో, కన్నీటితో ఏ వ్యక్తి ఆయన పాదాల మీద పడతారో ఆ వ్యక్తి కన్నీటిని దేవుడు విలువగలిగిన పాత్రగా చేస్తాడు. మనుషులుగా, దేవుని పిల్లలుగా మనిషికి మనిషికి అంత జాలి ఉంటే మన దేవుడు ఎవరంటే కనికర స్వరూపుడు ఆయన. ఆమేన్. దయా దాక్షిణ్య పూర్ణత అండి, పరిపూర్ణుడు ఆయన, దయా కనికర వాత్సల్యత కలిగిన వాడు. ఆయన బిడ్డలు ఏడిస్తే ఆయన మౌనంగా ఉంటాడా? ఈరోజు ఏడుస్తూ ఈ వర్తమానం వింటున్నావా? ఒకవేళ నీ జీవితంలో ఈ ఎక్స్పీరియన్స్ లేదా, కన్నీరు కార్చే ప్రార్థన అనుభవంలో వెళ్ళండి. ఒకవేళ ఏడుస్తూ ప్రతి విషయంలో దేవుని దగ్గర మొర్రపెట్టే అనుభవంలో ఉంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. నీ కన్నీటికి త్వరలో ఫలితం రాబోతున్నది. ఈరోజు ఎవరైనా మీలో ఇక్కడ కన్నీరు గారుస్తున్నారు ఈ లైవ్లో, నువ్వు కన్నీరు విడుస్తున్నావేమో, కానీ నీ కన్నీటికి ఒక ఫలితం అనేది చూడబోతున్నావు.
కొంతమంది ఎప్పుడు ఏడ్చుకుంటుంటారు, కానీ ఏడ్చుకుంటూ ప్రార్థన చేయాలట. గట్టిగా చెప్పండి అందరు ఆమేనని. ఆ మూల కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చోవద్దు. హన్నా ఏడ్చుకుంటూ కూర్చోలే, ఏడుస్తూ ప్రార్థించింది, ఏడుస్తూ ప్రార్థన చేసింది. హిజ్కియా ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. నాకు ఇంత జరిగిపోయిందని ఏడిసి తుడుచుకొని వెళ్ళొద్దు నువ్వు. ఏడుస్తూ ప్రార్థిస్తే దేవుడు అది అక్కడ దేవుని ప్రత్యక్షత ప్రారంభం కాబోతుంది.
యెహోవా వాక్కు,
ఇన్ని సంవత్సరాలు ఎవరు లేరని పక్కకు పోయి ఏడిసి తుడుచుకొని వచ్చాము మేము. ఏడుస్తూ, ఏడవడం కాదు, నీ ఏడుపులో ఆ ఏడుపుతో కూడిన ప్రార్థన ఉండాలి దేవునితో మనవి. అన్న ఏడుస్తూ ప్రార్థన చేసిందంట. అందుకని ఆయన వచ్చి, ఏలీ వచ్చి, ఏందమ్మా తాగావా, మత్తుగా మాట్లాడుతున్నావు అంటే, లేదయ్యా మనోదుఖము కలిగిన దానినై నేనేం చేస్తున్నా, నా ఆత్మను సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను నా
నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు.
అని నువ్వేదో అనకు. నేను శ్రమ కలిగి ఏడుస్తున్నా, నేను వేదన కలిగి దేవునితో మన్నవించుకుంటున్నా, దేవునితో నా బాధ చెప్పుకుంటున్నా, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నా, దేవునితో విన్నవించుకుంటున్నా. అసలు ఎక్కడ ఏడుపు ప్రార్థన ఉందో అక్కడ శ్రేష్టమైన జవాబు వచ్చేసింది అంతే. వచ్చిందా చెప్పండి, మీరు చెప్పండి. రాహేలు పిల్లల గురించి ఏడుస్తుంటే ఏడవక ఊరుకో, కన్నీరు విడుచుట మానే, ఎందుకంటే నేను ఇది చెయ్యబోతున్నా. ఇప్పుడు హన్నా ఏడుస్తుంది దేవుని సన్నిధిలో, కుమ్మరించి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. ఆమెకేం వాక్కు ప్రత్యక్షమైంది? నెక్స్ట్ ఇయర్ కల్లా, మరుసటి ఈ ఋతువు కల్లా నీ కౌగిటిలో కుమారుడు ఉండబోతున్నాడు. చూసారా ఆ ప్రేయర్కి జవాబు? చూడండి, ఆమె ప్రార్థన చేసింది. ఇప్పుడు హిజ్కియా కన్నీరు విడిచుచు, కన్నీరు విడిచుచు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు.
యెహోవాను ప్రార్థింపగా
అందరు చెప్పండి, కన్నీరు విడిచుచు. ఉట్టిగా మన ఏడ్చుకుంటూ కూర్చున్నారా? ఎవరినన్నా వాటేసుకుని ఏడవడం, ఎవరి మీద పడైనా ఏడవడం చాలా సంతోషమే, కాసేపు నీకు ఉపశమనం. కానీ ఆయన పాదాల దగ్గర బడిగానే నువ్వు ఏడిస్తే నీకు హిజ్కియా మంచం మీద పడుకున్నాడు, శాంతి లేదు మనసుకి, రోగం ముదిరిపోయింది, జీవితం అయిపోయిందనే దేవుడు చెప్పేశాడు, బ్రతుకుకు అర్థం లేదు ఇక. కానీ ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ తండ్రి తండ్రి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయా, నా వేదనని జ్ఞాపకం చేసుకోయా, నా దుఃఖమని జ్ఞాపకం చేసుకోయా అని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడట. కన్నీళ్లు విడుచు అంటే కారిపోతున్నాయి నీళ్లు, పడక తడిసిపోతుంది, గుండె పగిలిపోతుంది, నోరు విప్పి ఏడుస్తూ ప్రార్థిస్తున్నాడు. అప్పుడట దేవుడు మాటలు.
యెహోవా వాక్కు.
అప్పుడు దేవుని వాక్కు ప్రత్యక్షమైందట. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎప్పుడమ్మా? మత్తుగా అవునయ్యా అంతులు. కొంతమంది పొద్దున్న ప్రార్థన చేస్తే అవునయ్యా అని తలకాయ కింద పడి నిద్రపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో ప్రార్థనలు అట్లా తూలుకుంటూ మత్తుగుండే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏదో చేస్తున్నాం కదా అని చేసుకుని వెళ్ళేవారు ఉంటారు. కాదండి, నువ్వు కన్నీరు విడవటం దేవుడు చూడాలా? అందరు చెప్పండి, ఎవరు చూడాలా? ఎవరు చూడాలమ్మా? గట్టిగా చెప్పండి, ఎవరు చూడాలా? ఎవరు చూడొద్దు. ఎవరికి నీ కన్నీరు కనపడిన విలువ ఉండదు. ఒకవేళ నీ చెంపల మీద నీరు తుడుస్తారు, ఏం కాదులే అంటారు. కానీ నువ్వు దేవుని దగ్గర ఏడిస్తే దేవుడు దానికి ప్రతిఫలం చూపించబోతున్నాడు. ఆ ప్రతిఫలం ఎట్లుంటుందంటే చెప్పశక్యము కానిదిగా ఉండబోతున్నది. ఇప్పుడు హిజ్కియా కన్నీరు విడుస్తూ ప్రార్థన చేశాడంట. అప్పుడు ఏం ప్రత్యక్షమైంది ఆయనకి?
యెహోవా వాక్కు.
ఏ వాక్కు?
యెహోవా వాక్కు.
ఈలాగు సెలవిచ్చెను. ఎవరు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నారో దేవుని వాక్కు వారికి ప్రత్యక్షం కాబోతున్నది. అందరికి కాదండి, ఎందరు ఏడుస్తారు ఆయన వాక్కు ప్రత్యక్షత జరగబోతున్నది. అట్టి వారికి దేవుని వాక్కు వెతుక్కుంటూ రాబోతున్నది. అందుకని హిజ్కియా ఏడిస్తేనట ఫస్ట్ ఫస్ట్ ఆయనకు సెలవిచ్చిన మాట దేవుడు ఏంటంటే,
నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని,
ఎవరంటున్నారు ఈ మాట అండి? దేవుడు. చెప్పు, నువ్వు కన్నీరు విడుచుట నేను చూచి తిని. ఈ మాట మన కోసం దేవుడు అనాలి. ఆమేనని చెప్పండి. దేవుడు మాట్లాడట్లేదా నీతో? దేవుని హృదయంతో మాట్లాడట్లేదా? నీ జీవితంతో మాట్లాడట్లేదా? నీ కళ్ళల్లో నీ యొక్క కన్నీళ్ళు కారిపోవాలా? నువ్వు మోకరిస్తే అయ్యా అని ఏడుస్తూ ఉంటే దేవుడు కదులబోతున్నాడు సహోదరి సహోదరుడు. అందుకని హిజ్కియా అంటాడు, నువ్వు కన్నీరు విడుచుట చూచితిని.
చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
ఆమేన్. నువ్వు కన్నీటితో చేసిన ప్రార్థన నేను విన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ అంశమును బట్టి, ఏ పోరాటమును బట్టి, ఏ వేదనని బట్టి ఈ మందిరంలో 50 దినాలు ఇక్కడికి వచ్చి కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నావో నీ ప్రార్థన దేవుడు అంగీకరించబోతున్నాడు. ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు చెప్పండి? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు రిసీవ్ చేసుకో ఈరోజు, ఎందుకంటే దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు ఈరోజు. కన్నీటితో దేవుని దగ్గర గడపడానికి ఒక సిద్ధపరచుకో, ఒక ప్రార్థన ఆయుధాన్ని సిద్ధపరచుకో, దేవునితో మాట్లాడడానికి ప్రిపేర్ అవు.
దేవుని దగ్గర గడపడానికి సిద్ధపడు. ఈ రోజు నుండి ఆయన పాదాలు పట్టుకో, ఆయనతో నీ హృదయాన్ని తెరువు. ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు చేసుకున్న మనవి 50 దినాల్లో దేవుడు దయచేసి తిరిగి మరలా దేవుడు సంతోషంతో నిన్ను రప్పించబోతున్నాడు. ఏడవక ఊరుకో. ఈ రాత్రి దేవుడు నాతో మాట్లాడారు అన్నవారు, నా జీవితాన్ని ప్రభుకు సమర్పించుకుంటానన్నవారు ఒక్క నిమిషం నిలబడగలిగితే నిలబడండి. ప్రభు ఎంతమంది బిడ్డలు సిద్ధపడుతున్నారో ప్రార్థించుటకు, కన్నీటితో నీ సన్నిధిలో గడుపుటకు ప్రతి హృదయాన్ని సిద్ధపరిచి గొప్ప కృప చూపి అద్భుతం చేసి నీ సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.